మోడ్రెన్ కపుల్ పార్ట్ 41. మహా బుగ్గ మీద అక్కి ముద్దు పెట్టేసరికి మహా అక్కీని కొట్టడం ఆపేసి ఆశ్చర్యంగా చూస్తుంది. మహా ఎప్పుడైతే తన చేతుల్ని వెనక్కి తీసుకుందో అక్కి వెంటనే మహా చేతులు లాక్ చేసి ఆమెని బెడ్ మీద పడేసి ఆమె చేతులని అతని చేతులతో లాక్ చేసి, చూసావా ఎలా తప్పించుకున్నానో నీ నుండి అంటూ మహా బుగ్గ మీద మళ్ళీ ముద్దు పెడతాడు. ఇంకా చాలులే ఆపు అంటుంది అక్కీని చూసి మహా. లిప్స్ మీద టచ్ చేసి ఇక్కడ కూడా ఒకటి పెట్టనా అంటుంది. రేయ్ మొద్దు, నా లిప్స్ మీద నువ్వు పెట్టే ముద్దు కోరికతో కాదు ప్రేమతో పెట్టాలి, అప్పుడు మనం ఏకమైపోతాము అంటుంది మహా. అప్పటి వరకు కంట్రోల్లో ఉండు అనుకుంటూ అక్కీని చూస్తూ వద్దు అన్నట్టు తల ఊపుతుంది. మహా వద్దు అనేసరికి అక్కి కూడా మూడ్పోయి నాకు నిద్ర వస్తుంది అని ఆవలిస్తూ ఆమె మీద పూర్తిగా బెండ్ అయ్యి తన తలని ఆమె చెస్ట్ మీద పెట్టి చేతులని నడుము చుట్టూ వేసుకుని పడుకుంటాడు. అక్కి జుట్టుని నిమురుతూ ఇలా నువ్వు స్పృహలో ఉండి పట్టుకుంటే బాగుండేది అని నవ్వుకుంది మహా. అక్కి జుట్టుని పట్టుకొని సవరిస్తుంటే అక్కి ఆమె చేతిని పక్కకి నెట్టి, హే నా జుట్టు ఊడిపోతుంది, అప్పుడు అమ్మాయిలు నన్ను చూసి ఎలా టెంప్ట్ అవుతారు అంటాడు. ఈడియట్, ఒక్కసారి నా లవ్ అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేయి. ఇంకోసారి అమ్మాయిలు అన్న పదం నోటి నుండి వచ్చిన ప్లాస్టర్ వేసి చేతులు కట్టేసి తిప్పుతా రోడ్ మీద అని నవ్వేసుకుంటుంది. ఎందుకు నవ్వుతున్నావని కళ్ళు మూసుకునే తూలుతూ, నా నిద్ర డిస్టర్బ్ అవుతుంది, గుడ్ నైట్ పడుకో అంటూ మహా చెంప మీద తడతాడు. ఎక్కడ గుడ్ నైట్, నాకు ఇలా మీద పడిపోయి లేని ఫీలింగ్స్ తెప్పిస్తున్నావు, అసలు నా వల్ల కావడం లేదు నిన్ను ఇలా దగ్గరికి తీసుకుంటే అని అఖిల్నే చూస్తుంది. మహా మనసులో మాటలు అర్థమైనట్టు అక్కి అతని చేతులని కొంచెం వదులు చేస్తాడు. హమ్మయ్య అని ఊపిరి గట్టిగా పీల్చుకొని కళ్ళు మూసుకుంది. అక్కి తను ఒక్కటే అన్నట్టుగా నిద్రిస్తుండడం వల్ల మహాకి త్వరగానే నిద్రపడుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అక్కికి మెలకువ వస్తుంది. అబ్బా తల నొప్పిగా ఉందే, నైట్ ఫుల్గా తాగేశానుగా, దాని ఎఫెక్ట్ ఏమో అనుకొని తను ఎవరి మీద పడుకొని ఉన్నాడో చూసుకుంటాడు. పూర్తిగా మహా మీద బెండ్ అయ్యి అతని చేతులు మహా నడుము మీద ఉన్నాయి. వెంటనే వాటిని వెనక్కి తీసుకొని వామ్మో ఈ దెయ్యం లేవకముందే ఇక్కడ నుండి లేవాలి అనుకొని మహా మీద నుండి లేస్తాడు అక్కి. రూమ్ చూసేసరికి అది వాళ్ళ ఇల్లు కాదని అర్థమవుతుంది. మేము ఎక్కడ ఉన్నాం అనుకుంటూ డోర్ తీసి బయటకు వస్తాడు. అప్పుడే పావని వేడి వేడి టీ సంతోష్కి ఇస్తుంటే అఖిల్ బయటకు రావడం చూసి, రండి అక్కి వేడి వేడి టీ తీసుకోండి, నైట్ హ్యాంగ్ ఓవర్ మొత్తం తగ్గుతుంది అని నవ్వింది. అంటే నేను నైట్ మహా వీళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయామా అనుకుంటూ సంతోష్ పక్కన కూర్చొని టీ సిప్ చేస్తూ ఉంటాడు.
పావని అక్కీని చూసి ఎలా ఉంది టీ అని అడుగుతుంది. బాగుంది అంటాడు అక్కి. మహా అంత బాగా కుక్ చేయకపోయినా ఏదో కొంచెం నేను చేస్తాను అంటుంది. మహా ఎక్కువ కాఫీ పెట్టిస్తుందిలే అంటాడు అక్కి నవ్వుతూ. అయ్యో నాకు తెలియదుగా, చెప్తే దాన్నే పెట్టించేదాన్ని అంటుంది. It's okay, నేను అదే తాగాలి అనుకోను, ఏదైనా అడ్జస్ట్ అవుతాను అంటాడు. పావని అక్కియే మాట్లాడుకుంటూ ఉంటారు. సంతోష్ సైలెంట్గా వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. సంతోష్ సైలెంట్గా ఉండేసరికి ఏమైందిరా సైలెంట్ అయ్యావంటాడు అక్కి. పోరా, నా ఫ్రెండ్స్ బ్యాచిలర్ పార్టీలో నన్ను తాగకుండా చేశావు, నీ బదులు కూడా నేను తాగానులే అని నవ్వుతాడు అక్కి. పావని మాత్రం సంతోష్ని మింగేసేలా చూస్తుంది. ఇంకా ఆపు నీ తోగడు గోలా, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఆఫీస్ టైం అవుతుంది అని కసిరింది. ఏం చేస్తాం, నా వైఫే నాకు సపోర్ట్ చేయడం లేదు అనుకుంటూ వెళ్ళిపోతాడు సంతోష్. సంతోష్ వెళ్ళగానే అక్కి, నైట్ నువ్వు ఎందుకు అంతలా తాగావు? నిన్న అంటే సంతోష్ ఉన్నాడు కాబట్టి సేఫ్గా తీసుకొని వచ్చాడు, అదే నువ్వు ఒక్కడివే ఉంటే ఎలా అంటుంది పావని. మీ హస్బెండ్ ఉన్నాడు కాబట్టే అంతలా తాగాను, ఇంటికి మోసుకురావడానికి ఎలాగో హెల్పింగ్గా ఉంటాడు కదా అని అంటూ టీ ఫినిష్ చేసి కప్ టేబుల్ మీద పెడతాడు. నిన్ను అర్థం చేసుకోవాలంటే చాలా కష్టం అంది పావని. కానీ నిన్ను చూస్తే జాలేస్తుంది. నా మీద జాలియా? కానీ ఎందుకు పావని అంటాడు. ఎందుకంటే నైట్ నువ్వు ఫుల్గా తాగినందుకు మహా చాలా కోపంగా ఉంది, సో నీకు పగలే చుక్కలు చూపిస్తుంది. పావని మాటలకు అక్కికి భయం వేస్తుంది. వామ్మో ఏం చేస్తుందో ఏంటో ఈ మహా, వెళ్లే ముందే వార్నింగ్ కూడా ఇచ్చింది, నా పని అవుట్ అనుకుంటాడు అక్కి. హే పావని గుడ్ మార్నింగ్ అంటూ మహా బయటకు వస్తుంది. Very good morning Maha, night బాగా నిద్ర పట్టిందా అంటుంది. హా పట్టింది అని అక్కి వైపు చూస్తుంది. వీడు పక్కన ఉంటే తిట్టుకునేదాన్ని, ఇప్పుడు వీడిని చూస్తేనే నిద్ర పడుతుంది అనుకుంది మహా. మహా అక్కినేని ప్రేమగా చూస్తుంటే అక్కికి మాత్రం అవి తనని తిట్టినట్టుగా అనిపిస్తాయి. మహా టీ తీసుకురమ్మంటావా కాఫీయా అని అడుగుతుంది పావని. ఇప్పుడు ఏం వద్దమ్మా, ఆఫీస్కి వెళ్ళాలి, సో నెక్స్ట్ టైం అంటూ అక్కినేని చూసి రా వెళ్దామంటుంది. బాయ్ పావని గారు, సంతోష్కి చెప్పండి నేను వెళ్ళిపోయాను అని. హహహ మీరు ఎక్కడికి వెళ్తున్నారులేండి, మీ వైఫ్తో మీ ఇంటికేగా అంటుంది అక్కినేని పావని. ఏంటి ఈ పావని విచిత్రంగా మాట్లాడుతుంది అనుకుంటూ అక్కి వైపు చూస్తుంది మహా. మహా చూసే చూపులకి ఈరోజు మూడింది అనుకుంటూ ఆమెతో వెళ్తాడు అక్కి. ఇంటిలోకి వెళ్ళగానే మహా నుండి తప్పించుకోవాలి అని ఫాస్ట్గా రూమ్లోకి వెళ్తుంటే ఆగు అక్కి అని పిలిచింది మహా. నేను ఫ్రెష్ అవ్వాలి మహా, తర్వాత వస్తాను అంటుంటే హే ఆగమన్నానుగా అంటూ అతని ముందుకు వెళ్ళింది.
నీకు వెళ్లే ముందు ఏం చెప్పాను? ఎక్కువ తాగొద్దు అన్నాను కదా, అయినా నా మాట లెక్కలే చేయలేదు. అసలు తాగితే అంతా మర్చిపోతున్నావు నువ్వు అంది. నెక్స్ట్ టైం నైట్ టైం ఏం చేసావో తెలుసా నన్ను? నేనేం చేయలేదుగా అనుకుంటాడు మనసులో అక్కి. నన్ను మీదకు లాక్కుని కిస్ చేశావు, నేను కాబట్టి సరిపోయింది, అదే వేరే అమ్మాయి అయితే చంపేసేది. మరీ అంత స్పృహ లేకుండా తాగుతావా అంది మహా. హే ఆపు, నాకెందుకు స్పృహరా, నాకెందుకు స్పృహ ఉండదు? ఆ మ్యాటర్లో మాత్రం ఫుల్ కాన్షియస్లో ఉంటాను నేను. నాకు తాగాకే కదా ఆ అమ్మాయి కావాల్సింది, ఆ మ్యాటర్ జరిగేది అప్పుడే కాబట్టి నేను ఎలా మెలకువగా లేకుండా ఉంటాను అని లొడా లొడా మొత్తం చెప్పేస్తాడు అక్కి. అక్కి మాటలకి కోపంగా చూస్తూ, అయితే నైట్ నన్ను కిస్ చేసి ముద్దు పెట్టింది అన్నీ నీకు తెలుసా అంటుంది మహా. హా తెలుసు అని నోరు జారుతాడు. యూ అంటూ అక్కినేని గుర్రుగా చూస్తుంటే నిజం చెప్పేశానా అనుకుంటూ తల రుద్దుకుంటాడు అక్కి. అంటే స్పృహలో ఉండే అన్నీ చేసావా? నేను కొట్టి ఉంటే ఏం చేసేవాడివి? నువ్వు నన్ను కొట్టలేవు, ఎందుకంటే నేను చిలిపిగా చూస్తూ నీలో ఆశలు రేపెడతాను అంటూ మహాకి కన్ను కొట్టి దగ్గరకు లాక్కుంటాడు అక్కి. మన పిచ్చి మహా అక్కి మాయలో పడి అలానే చూస్తుంది. అక్కి ఆమె ముంగురులను సరిచేస్తూ నుదుటి మీద కిస్సిస్తాడు. వెంటనే సిగ్గుతో కన్ను దించేస్తుంది మహా. మహా అక్కినేని తన మాయలో పడేసి ఆమె నుదుటి మీద నుండి కిందకు వస్తున్నాడు. అక్కి చేసే పనులకి సిగ్గుపడుతుంది తప్ప అడ్డుపడడం లేదు మహా. మహా సిగ్గుపడడం చూసి, ఆహా ఇది భలే యాక్ట్ చేస్తుంది, ఇది టెంప్ట్ అయినట్టు నాటకం ఆడిందనుకో నేను రెచ్చిపోతాను, టైం చూసి ఒకటి పీకచ్చు అనుకుంటుంది. అబ్బా నీ ప్లాన్స్ నాకు తెలియవా అనుకుంటూ మొహం మీద గాలి ఊది, చూసావా ఎలా టెంప్ట్ అయ్యావో, అలా టెంప్ట్ చేసి పని కానిస్తాను అంటాడు. మరి ఇప్పుడెందుకు వదిలేసావురా ఈడియట్ అని అక్కినేని తిట్టుకుంది మహా. అక్కి చేసే పనులకి తను అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుందని అక్కడ ఉంటే సేఫ్ కాదనుకుని వెళ్తుంటే, హే ఆగు ఎక్కడికి వెళ్తున్నావు అంటాడు. నా క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వాలి నువ్వు అంటూ మహాని ఆపుతాడు. ఏంటి నీ బాధ అంది మహా. నా బాధ ఏంటంటే నైట్ నేను కిస్ చేసినా నీ మీద స్లీప్ వేసినా ఎందుకు ఏమనకుండా ఉన్నావు అంటే నువ్వు కూడా నాకు టెంప్ట్ అయ్యావా మహా అంటూ కన్ను కొడతాడు అక్కి. వామ్మో వీడు కనిపెట్టేలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తుంటే నిన్నే అడిగేది చెప్పు అంటూ తన చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అబ్బా నొప్పిగా ఉంది చెయ్యి వదులు అంటూ విడిపించుకొని, నైట్ మనం ఉంది పావని వాళ్ళ ఇంట్లో, వాళ్ళ ముందు సీన్ చేయడం ఇష్టం లేక కామ్గా ఉన్నాను, అదే ఇక్కడ అలా చేసి ఉంటే చెప్పేదాన్ని అని వార్నింగ్ ఇస్తున్నట్టు చెప్పింది మహా. వామ్మో అందుకా తల్లి సైలెంట్గా ఉన్నావు, పోనీలే అక్కడైనా నా పరువు పోగొట్టలేదు అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు అక్కి.
ఒరే పిచ్చిమాలోకం, నువ్వు ఇంటి దగ్గర అలా చేసినా ఏమనేదాన్ని కాదు అని నవ్వుకుంటూ కిచెన్కి వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది. లంచ్ ఇప్పుడు అవ్వదు కానీ ఈ రోజుకి క్యాంటీన్లో తినేద్దాం అనుకుంటుంది మహా. అక్కి రాగానే టిఫిన్ రెడీ తినే అని చెప్పి మహా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. మహా వచ్చేలోపు అక్కి తన టిఫిన్ కంప్లీట్ చేసి షూ వేసుకుంటున్నాడు. మహా కూడా రెడీ అయ్యి టిఫిన్ చేస్తుంది. అక్కి షూ వేసుకొని బాయ్ మహా, ఆఫీస్లో కలుద్దామంటాడు. ఆగు అక్కి, నేను వస్తాను, అయిపోయింది అని ఫాస్ట్ ఫాస్ట్గా లాగిస్తుంది. ఇదేంటి ఎప్పుడు సపరేట్గానే వెళ్తాంగా, ఈరోజు ఎందుకు ఆగమంది అని థింక్ చేస్తుంటే మహా ఫాస్ట్గా తినడం చూసి, హలో మహాగారు, నేను ఎక్కడికి వెళ్ళను, తమరు వచ్చేదాకా కొంచెం స్లోగానే తినండి అంటూ మళ్ళీ సోఫాలో సిట్ అయ్యి ఫోన్ చూస్తుంటాడు. మహా అక్కినే చూస్తూ స్లోగా తింటుంది. ఎంతసేపటికి మహా రాకపోయేసరికి మహా వైపు చూస్తాడు. వెంటనే అక్కి మీద నుండి చూపు తిప్పుకొని తింటుంది మహా. పాప స్లోగా తినమంటే ఆఫీస్ టైం దాటిపోయేదాకా తినమని కాదు, త్వరగా రా అంటాడు విసుగ్గా చూస్తూ. అయ్యో మా వాడికి కూడా విసుగు పుడుతుందే అనుకుంటూ హ్యాండ్ వాష్ చేసుకుని వస్తుంది మహా. క్యారియర్ ఏది అని అడుగుతాడు అక్కి మహాని. ఈ రోజుకి క్యాంటీన్లో తినే, సరే పద అంటూ లిఫ్ట్లో కిందకు దిగుతారు ఇద్దరు. అప్పుడే పావని సంతోష్ కలిసి బైక్ మీద వెళ్ళడం చూసి నేను అక్కి అలా ఎప్పుడు వెళ్తామో ఏంటో అనుకుంటూ, అఖిల్ నువ్వు ఒక బైక్ కొనుక్కోవచ్చు కదా, రోజు ఆటోలు క్యాబ్ల కోసం చూడడం ఎందుకు అంటుంది మహా. నేనేమన్నా ఇక్కడ పర్మనెంట్గా ఉంటున్నానా? మన ఇద్దరి మ్యాటర్ ఫినిష్ అయిపోతే నేను అమెరికా వెళ్ళిపోతాను కదా, ఈ కొన్ని రోజులకి ఎందుకని ఆగుతున్నాను అంటాడు మహాతో. అక్కి సమాధానం విన్నాక మహాకి అసహనంగా అనిపిస్తుంది. వీడు గట్టిగా ఫిక్స్ అయినట్టున్నాడు వెళ్ళిపోవాలి అని. ఏదో ఒకటి చేసి నా మాయలో పడేసి మహా మహా అంటూ నా చుట్టూ కుక్క పిల్లలా తిప్పించుకుంటాను అని మురిసిపోతుంది అక్కిని చూసి. మహా తనలో తనే నవ్వుకోవడం చూసి, ఏమైంది నీలో, ఏమైంది నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? ఆ జోకేదో చెప్తే మేము కూడా నవ్వుతాంగా. ఆ జోక్ చెప్తే నవ్వడం కాదు, నన్ను చంపేస్తావు నిన్ను కుక్క అన్నందుకు అని నవ్వుకుంది మహా మళ్ళీ. అబ్బో అంతలా నవ్వొచ్చే ఇన్సిడెంట్ ఏం గుర్తొచ్చిందో తమరికి, మాకు చెప్పొచ్చుగా అంటాడు. టైం వచ్చినప్పుడు చెప్తాను, కానీ ముందు ఆటోని చూడు అంది. అంటూ ఆటో కోసం చూస్తాడు. అప్పుడే అటువైపుగా ఒక ఆటో వస్తుంటే ఆపుతాడు. మహా రా అని పిలుస్తాడు. ఆటో ఆగగానే అక్కి పక్కన కొంచెం డిస్టెన్స్లో మహా కూర్చుంది. నాకు అక్కిని అతుక్కొని కూర్చోవాలనిపిస్తుంది, కానీ ఎలా అని ఆలోచిస్తుంటే అప్పుడే ఒక అమ్మాయి ఆటోని ఆపుతుంది. ఆటో డ్రైవర్ ఆపకుండా పోనిస్తుంటే, హే డ్రైవర్ ఆపు, పాపం అమ్మాయి కదా, అర్జెంట్ వర్క్ ఏమో ఎక్కించుకో, మాకేం ప్రాబ్లం లేదు అంటుంది. వెంటనే thanks madam అంటూ ఆటోని ఆపి ఆమెని పిలుస్తాడు. ఆ అమ్మాయి రాగానే మహా నవ్వుకుంటూ అక్కి పక్కకు చేరి అతని షోల్డర్ని ఆనుకునేలా కూర్చుంది. మహాపాప ఎంతో ప్రేమగా అతన్ని అతుక్కుంటుంటే మన అక్కి బాబు ఆ అమ్మాయికి ప్లేస్ ఇవ్వడానికి జరిగింది అనుకుంటున్నాడు. అక్కి పక్కనే ఉన్న అతనితో మాట్లాడకుండా ఉంటే మంచిగా అనిపించడం లేదు మహాకి. వెంటనే అక్కి భుజం మీద తల ఆనిస్తుంది. ఇదేంటి మీద పడింది, మళ్ళీ ఏదైనా చేస్తే నన్నే కొట్టుద్ది అనుకుంటూ మహా హెడ్ని తీస్తుంటే ఉండనివ్వు అక్కి అంటూ అతని చేతిలో ఆమె చేతిని మెలేసుకుని గట్టిగా పట్టుకుంది. ఆటోలో గొడవ ఎందుకని మహా చెవి దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావే అంటాడు అక్కి. నాకు కళ్ళు తిరుగుతున్నాయి, అందుకే నిన్ను పట్టుకున్నా అని ఇంకా గట్టిగా అతని చేతుల్ని పెనవేసుకుంది మహా. నీకు ఒంట్లో బాగానే ఉందిగా, హాస్పిటల్కి ఏమన్నా వెళ్దామా అంటాడు అక్కి. బాగానే ఉంది, జర్నీ వల్ల అలా అనిపిస్తుందేమో, కొంచెం సేపు ఇలానే ఉంటాను అని నవ్వుకుంది మహా. ఓకే అని మహా చుట్టూ తన చేతులు వేసి ఆమెను జాగ్రత్తగా పట్టుకుంటాడు. అక్కి కేరింగ్ని చూసి పక్కన అమ్మాయి how caring he is అనుకుంటూ అక్కీనే చూస్తుంది. అబ్బా ఎంత అందంగా ఉన్నాడో, వీడు మన కంట్రీలో పుట్టాల్సిన వాడు కాదు అనుకుంటూ అక్కీకి సైట్ కొడుతుంది. అది చూసిన మహా, ఒసే నేను నిన్ను అడ్డు పెట్టుకుని వీడి పక్కన కూర్చుందామని చూస్తే నువ్వు నా వాడికే సైట్ కొడుతున్నావా అనుకుంటూ అక్కీ మీద నుండి లేస్తుంది. హే ఏమైంది పడుకో అంటూ మహా తల నిమురుతాడు అక్కి. ఇప్పుడు బాగానే ఉంది నాకు అంటూ లేచి ఆ అమ్మాయి పక్కకు వస్తుంది. మహా ఆమెను చూస్తున్నా కానీ ఆమె అవేం పట్టనట్టు ఆమె చూపు మొత్తం అక్కి వైపే ఉంటుంది. మహాకి కోపం వచ్చి స్లోగా ఏంటే నా మొగుడికి సైట్ వేస్తున్నావని అడిగింది. నేనేం సైట్ వేయడం లేదు, అందంగా ఉన్నాడని చూస్తున్నా అంటుంది. ముందు చూడడం ఆ తర్వాత నెంబర్ అడుగుతావా అంటుంది పళ్ళు నూరుతూ మహా. హలో మిస్, అంతా ఊహించుకోకండి, ఏదో హ్యాండ్సమ్గా ఉన్నాడు, మిమ్మల్ని కేర్గా చూసుకుంటున్నాడని జస్ట్ చూశాను, దానికే మీరు చాలా ఊహించుకుంటుంటే ఎలా అంటూ తల కొట్టుకుంది. నువ్వు చూసినా మా వాడు నిన్ను ఫ్లర్ట్ చేసి నెంబర్ అడిగే రకం అనుకుంది మహా. వామ్మో అవునా అని చూపు తిప్పేస్తుంది ఆ అమ్మాయి. అమ్మయ్యా అనుకొని మళ్ళీ అక్కి షోల్డర్ మీద సెటిల్ అవుతుంది మహా. బాగానే ఉందన్నావు, మళ్ళీ పడ్డావే అంటాడు అక్కి. ఇప్పుడు మళ్ళీ బాలేదు, మోయలేవా నన్ను అంది మహా. మోస్తాను తప్పదుగా అంటూ మహాని చూసి తిట్టుకుంటాడు. ఆఫీస్ రాగానే అమ్మయ్యా అనుకుంటాడు అక్కి. ఇప్పుడు తనని మోసే పని లేదు అనుకుంటూ దిగి మహాని చూస్తాడు.
కొంచెం నీరసంగా కనిపించడంతో are you okay అంటాడు మహాని. హా అంది మహా. ఓకే కాకపోతే చెప్పు, ఆఫీస్కి ఎత్తుకొని తీసుకువెళ్తా అంటాడు. పర్లేదు బాగానే ఉన్నా అంటూ అక్కితో లోపలికి నడుస్తుంటే ఎంట్రన్స్ దగ్గరే లారా అక్కి దగ్గరకు వచ్చి గట్టిగా హక్ చేసుకుని మిస్ you baby అంటుంది. 2 డేస్ నుండి చాలా మిస్ అయ్యాను నిన్ను అంటూ అక్కి బుగ్గ మీద ముద్దు పెట్టేస్తుంది లారా. లారా చేస్తున్న పనులకి మహాకి కోపం పెరిగిపోతుంది. వెంటనే లారాని అక్కి నుండి వేరు చేసి యూ అంటూ కోపంగా చూస్తుంది మహా. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. Maha లారాకి ఏమైనా వార్నింగ్ ఇస్తుందంటారా? ఎందుకు అలా అందరి ముందు అనేస్తుంది? ఏమైనా జరుగుతుందంటారా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఏం జరుగుతుందో. అక్కి బాబు చూస్తుంటే ఇతని పని కూడా ఫినిష్ అయిపోయేటట్టుంది. అండ్ మీకు డైలీ మోడ్రన్ కపుల్ 2 అప్డేట్స్ ఇస్తున్నాను, చెక్ చేసుకుంటున్నారో లేదో. మార్నింగ్ ఈవినింగ్ ఇస్తున్నాను. అండ్ ఆఫ్టర్నూన్ నీతోనే అన్ని న్యూ స్టోరీ కూడా ఇస్తున్నాను, దాన్ని కూడా ఒకసారి ఒక లుక్ వేసేయండి. Bye bye, love you.